హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మనకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మనలో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మే 8వ తారీఖున మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, అలాగే ఆసరా చేయూత పథకం అయితే ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎందుకు ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించమైతే లేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామంది అడుగుతున్నారు. అలాగే గతంలో వచ్చేసి ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. కొన్నిసార్లు అయితే లేట్ అయితే అవుతున్నాయి కాబట్టి అవన్నీ విషయాలు మొత్తం మనం మాట్లాడదాం. ఒక్కసారి ఎవరైతే కొత్తగా చూసారో ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో ఒక్కసారి వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో 5 లక్షల మంది. సో అందరికీ వచ్చేసి మనకైతే శుభవార్త అయితే ఉందండి. ముందుగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి ఎవరైతే ఉన్నారో వారి గురించి మనం అయితే మాట్లాడదాం. ఎందుకంటే ఆసరా చేయూత పథకం గురించి వచ్చేసి చాలామంది ఇప్పటికే అడుగుతున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మాటలకే మాత్రం ఉంది, మనకి పెన్షన్ కూడా అయితే సరిగ్గా ఇవ్వట్లేదని ఇప్పటికీ ప్రభుత్వం పైన మండిపడడం అయితే జరుగుతుందండి. సో దానికి కారణం కూడా డబ్బులే అండి. డబ్బులు అనేది గతంలో ఎప్పుడైతే చెప్పారు మనకి డబ్బులు ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని చాలాసార్లు మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ చెప్పిన విధంగా మనకైతే ఒక్క రోజున కూడా అయితే డబ్బులు అయితే రాలేదండి. సో దీనికోసం వచ్చేసి ఈసారి సీతక్క గారు బాధపడుతూ మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికీ వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈసారి మన తెలంగాణలో 3 లక్షల అప్లికేషన్ అయితే పొందుతున్నారండి పాతోళ్ళు. ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అంటే మనకి దాదాపు ఒక 5 లక్షల అప్లికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన మనకైతే ఏదైతే అధికారులు అయితే ఉన్నారో సీతక్క గారితో మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదేమైనా సరే మన ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పథకం గురించి ఇంకా అడుగుతున్నారో ఒక్కసారి మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు ఏదైతే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయో ఈ నెలకు సంబంధించిన డబ్బులు అనేది ఫంక్షన్ టైంలో అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.